నీవెంత మేధావివైనా, ఆధ్యాత్మిక బలశాలివై శూరుడువైనా, human relationships are very important. మానవ సంబంధాలు చాలా ముఖ్యం. మానవ సంబంధాలలో నీవు న్యాయంగా ఉండకపోతే, ప్రేమ కలిగి ఉండకపోతే, అంత నువ్వు ఆత్మీయ యుద్ధం చేసి ఎవరినైతే వెళ్ళగొట్టావో వాడి గ్రిప్ లోపలికి మళ్ళా వస్తావు. ఉన్నతమైన ఆధ్యాత్మిక మహాపోరాటం చేసి విడుదల నీవు పొంది అనేక మంది విడుదల కలిగించి భర్తతో పోట్లాడి మళ్ళీ వాడి గ్రిప్లోకి వస్తావు. భార్యను బాధపెట్టి కొట్టి మళ్ళీ వాడి గ్రిప్లోకి వస్తావు. ఆలోచిస్తే చాలా బాధగా ఉంది. ఆధ్యాత్మిక మహామేధావులు గ్రహించట్లేదు human relation relations are important. అందుకే తన సొంత ఇంటి వారి బాగోగులు ఎవడైనా చూడకపోతే వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కంటే చెడ్డవాడై, వర్స్ దాన్ అన్ అన్బిలీవర్. మళ్ళీ వాడు అక్కడికి వస్తాడు. కనుక నువ్వు ఆత్మీయంగా లెవెల్ ఒక మెట్టు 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 ఎదుగుతున్నప్పుడు నీ మానవ సంబంధాల విషయంలో జాగ్రత్త. ఇక్కడ దెబ్బతీస్తాడు వాడు. నువ్వు ఆత్మీయంగా మెట్లు ఎక్కుతుంటే వాడు నీ భార్యని మీ తిరుగుబాటు చేసేటట్టు చేస్తాడు, నీ భర్త నిన్ను అన్యాయంగా కొట్టేటట్టు చేస్తాడు. జబ్ క్యా కరోగే? వాడేం అంత పిచ్చోడు అనుకున్నావా? దానియేలు కంటే జ్ఞానవంతుడు. నువ్వు ఇంత టెక్నికల్గా లాజికల్గా మాట్లాడి మెట్టు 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 ఎక్కి వాడు మాడు పగల కొడుతుంటే వాడెందుకు ఊరుకుంటాడు? He will attack you in the family so that నీ విశ్వాస త్యాగము నువ్వు చేసి అవిశ్వాస కంటే చెడ్డోళ్ళగా ప్రవర్తించడానికి. It will take all your maturity to maintain human relationships.